నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. రాజకీయ నాయకుల యొక్క నోరుకు అడ్ అడ్డు అదుపు ఉండదేమో. ఎదుటివాడిని విమర్శించడం, మనం చెప్పిందే రైటు, మనం చెప్పిందే కరెక్టు, మనం చెప్పిందే వాస్తవం అని ప్రజలకును మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తారనడంలో ఇదొక సజీవ సాక్ష్యం. గత జగన్మోహన్ రెడ్డి పర్యటన పరిపాలనలో అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఏ అభివృద్ధి జరగలేదు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా అసలు ఎలాంటి మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేదు. మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు శాంతం దోచేసుకున్నారు. ఎక్కడి పల్లెలు అక్కడే ఉన్నాయి. ఆ గుడిసెలు, ఆ మట్టి రోడ్లు, ఆ దుమ్ము దుషానమే ఇట్లానే ఉంది, పల్లెలు అసలు డెవలప్పే కాలేదు అని ప్రసంగాలలో మాట్లాడినటువంటి రాజకీయ నాయకులు ఏవేందో ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు కానీ, లోకేష్ కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ, ఇంకా తదితరమైనటువంటి నాయకులందరూ కూడా మాట్లాడారు. సరే, నిజమే, డెవలప్ అయిందా లేదా అన్నది మనం చెప్తే కాదులే, పల్లె ప్రాంతాల్లోకి వెళ్ళి, గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళి చూస్తే అభివృద్ధి చెందిందా లేదా, ఆ గ్రామంలో ఏమన్నా మార్పులు వచ్చినాయా లేదా అన్నది గ్రామాల్లోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. కానీ ఏదో ఏసీ రూమ్లో కూర్చొని, ఆఫీసులో కూర్చొని నివేదికలు తెప్పిస్తే తెలియదు. ఆల్రెడీ ఈ విషయం మీద పవన్ కళ్యాణ్ మొన్న కర్నూలులో కూడా బహిరంగంగానే స్పందించినటువంటి అంశం. ఎందుకంటే మనకు వచ్చేటువంటి నివేదికలను చూస్తే వాస్తవాలు అవాస్తవాలు అర్థం కాదు. ఎప్పుడైతే మనం ఆ ప్రాంతానికి వెళ్ళి మనం ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నామో అప్పుడే దానికి సంబంధించిన వాస్తవాలు బయటకు వస్తాయి అన్నటువంటిది పవన్ కళ్యాణ్ చెప్పింది. సో ఆ సందర్భంలోనే కర్నూలులో ఏర్పాటు చేసిన యొక్క పవర్ ప్లాంట్ సంబంధించి ఆయనకు వచ్చినటువంటి నివేదికలకు అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత ఇంత అద్భుతంగా అయిపోయిందా, టూ ఇయర్స్లో ఎంత అద్భుతంగా జరిగిందంటే మంచిదే ఇది మన రాష్ట్రానికి అని పొగడడం జరిగింది. అక్కడ ఆ కార్యక్రమాలు సహకరించినటువంటి ప్రతి ఉద్యోగిని కూడా అభినందించడం జరిగింది. ఇది వాస్తవం. అదేవిధంగా పల్లెల్లో అసలు ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదన్నటువంటి మనం ఈ ఎనిమిది నెలల్లోనే పల్లెల్లో అద్భుతాలు సృష్టించినరా? వాస్తవం మాట్లాడుకుందాం. ఎనిమిది నెలల్లోనే అద్భుతాలు పల్లెల్లో సృష్టించగలరా? అసాధ్యం. అలా అని చెప్పేసి అసలు ఎలాంటి పనులు మొదలవ్వలేదు అని కూడా నేను అన్నా. మొదలవుతున్నాయి. పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత ఈ రోజువారీకి సంబంధించినటువంటి కొన్ని కొన్ని కార్యక్రమాలు మొదలవుతూ ఉన్నాయి, కాదనంలా. అవి ఎనిమిది నెలల్లోనే పూర్తయినాయా అంటే కావు.
ఏదైతే మనం గత ప్రభుత్వాన్ని విమర్శించామో అసలు ఏం జరగలేదు అని మనం అన్నాం. అదే ఇప్పుడు లేదు, మా రాష్ట్రంలో ఉన్నటువంటి పల్లెలు కూడా డెవలప్ అయినాయి అని అని సాక్షాత్తు ముఖ్యమంత్రే ఒప్పుకున్నటువంటి పరిస్థితి. మరి ఎనిమిది నెలల్లో అంత అద్భుతంగా డెవలప్ చేశారా? వాస్తవాల్లోకి వెళ్దాం. అసాధ్యం. పూర్తి స్థాయిలో యాడ్ డెవలప్ అని అంటే గతంలో మొదలై పూర్తయినవి ఉంటాయి, కంప్లీట్ కాని ఉంటాయి. ఆ కంప్లీట్ కానివి ఇప్పుడు కంప్లీట్ అయ్యి ఉండొచ్చు. ఆ ప్రభుత్వం క్రెడిట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఏదేమైనా మా రాష్ట్రంలో ఉన్న పల్లెలు కూడా డెవలప్ అయినాయి అని ఒప్పుకోవడం అనేది మంచి మాటే. అది జగన్మోహన్ రెడ్డి డెవలప్ చేసిండా లేకపోతే అంతకుముందు చంద్రబాబు డెవలప్ చేసిండా అన్నది పల్లె ప్రాంతాల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బడులు కానీ, లేకపోతే ఆర్బీకేలు కానీ, లేకపోతే విలేజ్ క్లినిక్లు కానీ, లేకపోతే గ్రామ వార్డు సచివాలయాలు కానీ అవన్నీ చూస్తే అర్థమైపోద్ది ఎవరి కాలంలో ఇవన్నీ నిర్మాణాలు జరిగినవి అని. సో వాటిని మనం చెప్పుకోవడంలో తప్పులేదు, ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే అది మన రాష్ట్రం యొక్క అసెట్, మన రాష్ట్రం యొక్క డెవలప్మెంట్ గురించి చెప్పుకొని తీరాల. సరే, దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం వచ్చాక పల్లెల్లో అభివృద్ధి పరుగులు తీస్తోంది అని ఆంధ్రప్రదేశ్ గ్రామ పంచాయతీ సర్పంచుల సంఘం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గోపిరెడ్డి పావని పేర్కొన్నారు. నెల్లూరులోని టీడీపీ జిల్లా కార్యాలయంలో బుధవారం ఆమె విలేకరులతో మాట్లాడుతూ వైసీపీ పాలనలో పాలకులు, అధికారులు స్థానిక సంస్థలను పట్టించుకోలేదని, సర్పంచుల ఖాతాల్లోనే నిధులను దారి మళ్లించారని ఆరోపించారు. కానీ కూటమి ప్రభుత్వంలో సర్పంచుల ఖాతాల్లో నిధులు వేసి పల్లెల అభివృద్ధికి బాటలు వేశారని, ప్రజాప్రతినిధులకు గౌరవం లభిస్తుందని చెప్పారు. కూటమి ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులకు గౌరవం కరువైందని వైసీపీ నాయకులు మాట్లాడడం హాస్యాస్పదమన్నారు. ఈ సమావేశంలో నరుకూరు ఎంపీటీసీ సభ్యుడు కొణతం రఘుబాబు, సర్పంచుల సంఘం నాయకులు ఉయ్యాల భాస్కర్, చిట్టేటి కవిత, చేవూరు శ్రీనివాసులు, గోపిరెడ్డి వెంకటేష్ యాదవ్, గూడూరు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. ఇది వాస్తవం. దీంట్లో ఆనాడు నాయకుల యొక్క ప్రాధాన్యత తగ్గింది అనడంలో సందేహం లేదు. ఎందుకంటే ఆయన ఎంతసేపటికి ఆన్లైన్ డీబీటీ డీబీటీ అనేవాడే తప్ప సర్పంచులకు వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చి డెవలప్ చేయండి అని చెప్పాల. అయితే ఎప్పుడైతే మనం సర్పంచులకు డబ్బులు ఇస్తామో ఆ గ్రామాలు డెవలప్ అయినట్టు సందర్భాలు ఏడన్నా ఉన్నాయో? వాళ్ళు తినడమే కదా సరిపోయేది. ఓవరాల్గా చూద్దాం, ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి డబ్బులను ప్రజాసేవకు వినియోగించాలి అని నిబద్ధతతో పనిచేసేటటువంటి వారి ఎంతమంది ఉంటారు? గవర్నమెంట్ నుంచి డబ్బులు రాగానే పర్సనల్గా వాడుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? అది ఒక్కసారి ఆలోచించండి. గతంలో మొదలైనటువంటి పనులు ఆపినటువంటి ప ప్రదేశాలు కూడా ఉన్నాయి. ఆపినటువంటి ప్రదేశాలు కూడా ఉన్నాయి. ఇదే సర్పంచులు గతంలో అడ్డపడినటువంటి ప్రదేశాలు, ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి టైంలో అసలు ఏమీ డెవలప్ కాలేదు అని ఎలా చెప్పగలం? మనం స్టేట్మెంట్లు ఇచ్చేటప్పుడు పల్లె ప్రాంతాలకు కూడా వెళ్ళండి. గతంలో ఏమొచ్చినాయి, ఇప్పుడు ఏమొచ్చినాయి, ఈ రెండు కంపేర్ చేయండి చాలు. అందుకే కదా శిలాఫలకాలు ఎందుకు పెడతారు అంటే ఏ ప్రభుత్వంలో ఏమొచ్చింది అని గుర్తింపు కోసం. మరి ఆ శిలాఫలకాలనే మనం ధ్వంసం చేసేసినప్పుడు ఎవరు పరిపాలనలో ఏమొచ్చింది అన్నది మీకు కాకపోయినా ప్రజలకన్నా తెలియాలిగా, తెలియాలి కదా. తెలియాలంటే ఆ నిర్మాణాలు కానీ లేకపోతే ఆ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి శిలాఫలకాలు ఉండాలి కదా. ఉంటేనే కదా ఇది ఎవరి కాలంలో వచ్చింది అనేది తెలిసేది. రాష్ట్రంలో ఎవరైనా అభివృద్ధి బాటలోకే తీసుకెళ్ళాలా. జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయలేదు అనడంలో తప్పే లేదు. ఎందుకంటే అది మనం చెప్పాలా, మనం వినాలా. పల్లె ప్రాంతాలకు వెళ్ళి చూడండి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులు ఏమీ లేవా? ఆర్బీకేలు ఎవరి? ప్రభుత్వానే కదా. సచివాలయాలు ఎవరి? ప్రభుత్వానే కదా. విలేజ్ క్లినిక్లు ఎవరి? ప్రభుత్వానే కదా. కొన్ని కొన్ని ప్రాంతాల్లో లైబ్రరీలు కడుతున్నారు, అవి ప్రభుత్వానే కదా. మరి ఇంకేం కావాలా? అది డెవలప్మెంట్ కాదా? కాదు అంటే మనం ఏం చేయలేం. గతంలో జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది, మొదలైంది. కాబట్టి గ్రామాల యొక్క అభివృద్ధి అనేది రాష్ట్ర ప్రభుత్వాల యొక్క బాధ్యత. గతంలో ఏమీ జరగలేదు అని మనం స్టేట్మెంట్ ఇస్తే సరిపోదు, పల్లెల్లోకి పోయి చూస్తే తెలిసిపోద్ది అది ఎప్పుడు కట్టారు, ఏ కాలంలో కట్టారు, ఎవరు కట్టారు అన్నది. మనం దానికి సంబంధించిన ఆనవాళ్ళు ధ్వంసం చేసినా మర్చిపోయేటటువంటి పరిస్థితులు ఏముండవుగా. కాబట్టి వాస్తవాలను ఇప్పటికైనా ఒప్పుకున్నందుకు సంతోషం. మన రాష్ట్రం పల్లె ప్రాంతాలు కూడా అభివృద్ధి బాటలోకి వస్తున్నాయి, వచ్చేసాయి కాదు, రాలా, అడుగులు ముందుకు పడుతున్నాయి. ఎవరో ఒకరైతే అడుగు పెట్టారుగా, అభివృద్ధి బాటలోకి తీసుకురావడానికి ప్రణాళిక అయితే వేశారుగా. అవి ఇంకొంచెం మెరుగ్గా చేయడానికి కూటమి ప్రభుత్వం అవకాశం ఉంది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. Thank you.